ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పాకిస్తాన్లో నిన్నటి రోజు రాత్రి భూకంపం అయితే సంభవించింది. ప్రస్తుత పరిస్థితి పాకిస్తాన్ చూసినట్టయితే కనుక మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్ట చందాన తయారైందంటున్నారు. కానీ చూస్తే అనవసరంగా భారత్ను కవ్వించి గొడవ పెట్టుకొని అది పరిస్థితిని యుద్ధం దాకా తీసుకొచ్చింది. భారత్ ఎదురుదాడి తట్టుకోలేక విలవల్లాడుతోంది. ఇటువంటి సమయంలో ప్రకృతి కూడా పాకిస్తాన్కి సహకరించడం లేదు. నిన్నటి రోజు రాత్రి అంటే శుక్రవారం రాత్రి తెల్లవారితే శనివారం అంటే తెల్లవారుజామున శనివారం తెల్లవారుజామున అయితే కనుక పాకిస్తాన్లో భూకంపం సంభవించింది. భారతదేశంపై డ్రోన్ దాడులు చేయడానికి ప్రయత్నిస్తున్న పాకిస్తాన్లో మే 9వ తేదీ అర్ధరాత్రి నాడు ఆకస్మిక భూకంపం సంభవించింది. భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్పై 4.0గా నమోదైంది. అయితే కొంచెం తక్కువ శాతం రావడం జరిగింది. ఇలా అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఏజెన్సీ నుంచి అందిన సమాచారం ప్రకారం రాత్రి 1:44 అయితే కనుక భూకంపం సంభవించిందని నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ అయితే తెలిపింది. శనివారం తెల్లవారుజామున 1:44 అయితే కనుక పాకిస్తాన్లో భూ ప్రకంపనలు సంభవించాయి. దీని తీవ్రత రిక్టర్ స్కేల్పై 4.0 కింద నమోదైంది. భూకంపం కారణంగా ప్రజలందరిలో భయాందోళనలు వ్యాపించాయి. అయితే ఎటువంటి ప్రాణ నష్టం లేదా ఆస్తి నష్టం జరిగినట్లయితే కనుక ఇంకా సమాచారం రాలేదు. ఈ భూకంపం రాగానే ప్రజలు భయభ్రాంతులకు గురై ఇళ్ల నుంచి బయటకు వచ్చారని సమాచారం. పాకిస్తాన్లోని బెలూచిస్తాన్ ప్రావిన్స్లోని క్వెట్టా నగరానికి సమీపంలో ఈ భూ ప్రకంపనలు అయితే సంభవించాయంటున్నారు. అంటే చాలా ప్లేసుల్లో వచ్చాయంటున్నారు. ఈ భూకంపం కారణంగా ప్రాణ ఆస్తి నష్టం గురించి ప్రస్తుతానికి అయితే ఇంకా సమాచారం అయితే రాలేదు.